హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ veeraj fish hunter. Friends, ఈరోజు మేము వన్ డే ఫిషింగ్ అయితే వెళ్ళాలనేసి అనుకున్నాము. ఇంకా వేటకి ఎందుకు వెళ్ళలేదనేసి మీరు అనుకుంటున్నారు కదా. వాళ్ళందరూ వెళ్తున్న వాళ్ళైతే నిన్న ఈవినింగ్ ఐస్ పెట్టుకున్నారు, చిన్న ఎర్రల చేపలు అవి కవ్వాలనేసి అంటే నేను చూపిస్తాను చూడండి అవి. అయితే మన వాళ్ళైతే 3 గంటలకైతే వాళ్ళకైతే వెళ్ళారు, ఇంకా వాళ్ళు రాలేదు. వాళ్ళు ఎర్రలు తెచ్చినంత వరకు చూస్తున్నారు కదా, బీచ్లో ఉన్న వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అంటే చాలామంది వెళ్ళారు, ఇంకా వాళ్ళ తాలూకు వాళ్ళు కూడా రాలేదు, అలాగే మా వాళ్ళు కూడా రాలేదని మేము కూడా వెయిట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ చూద్దాము ఎప్పుడు వస్తారనేసి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అదిగో వస్తున్నారు రెడ్ టీ షర్ట్ అబ్బాయి, అలాగే మా మావయ్య గారు కూడా వస్తున్నారు ఇద్దరును. చూద్దాం దగ్గరకు వచ్చి వాళ్ళు ఎర్రలు ఏమాత్రం తెచ్చారనేసి. ఇక ఈయన మా మావయ్య గారు. ఇంకా మేము అందరం వెయిట్ చేసాం వాళ్ళు వచ్చినంత వరకును. అంటే తక్కువ, చాలా తక్కువ అయితే తెచ్చారు. అవి మేము పంచుకుంటాము ఎర్రలు. ఆ ఎర్ర పేరు ఏంటి అనుకుంటున్నారా? కవాళ్ళు. చూస్తున్నారు కదా, అవి కవ్వాలని అంటాం మేమైతే. ఇవి మా బాబాయిని అలాగే మా మామయ్య గారు కూడా అవి వంతులేస్తున్నారు. అంటే మనిషికి కొంచెం కొంచెం వస్తాయి, అవి పట్టుకొని మేమైతే వేటకైతే వెళ్ళాలి. మిగతా వాళ్ళందరూ ఐస్ పెట్టుకునే ఎర్రలు అయితే పట్టుకెళ్ళిపోయారు. మేము కొంచెం లేట్ అయ్యాము. అంటే కొంచెం ఫ్రెష్గా ఉండే ఎర్ర తీసుకుని వెళ్ళాలనేసి మేమైతే ఉండిపోయాము అనమాట. మేము చూస్తున్నారు వాళ్ళందరూ అంటే కొంచెం ఐస్ పెట్టుకునే ఎర్రలే. ఇప్పుడు తెల్లవారి టైం అయితే 6:30 అవుతుంది, 6:30. చూసారు కదా, ఒకరొకరు అలా వెళ్ళిపోతున్నారు. మేము చాలామంది ఇంకా కొంచెం లేట్గా అయితే వేటకు వెళ్ళడం జరిగింది. ఇక మా నాన్నగారు వీళ్ళందరూ కొంచెం 3 గంటలకైతే వెళ్ళి బుడకలు అయితే పెట్టారు. అంటే సముద్రంలో వాళ్ళు అయితే వేశారు. ఇంక ఇవే పడ్డాయి వీళ్ళకి. చూస్తున్నారు కదా ఎలా అయితే వంతులు వేస్తున్నారో, అవి మేము పట్టుకొని వెళ్ళాలి వేటకి.
3 వంతులు అయితే వేశారండి. ఫ్రెండ్స్, వేటకైతే వచ్చేసాము, గాలి అయితే లేదు. మేము లాక్కుని అయితే వెళ్తున్నాం, మా తమ్ముడు నేనును. అంటే ఎంత దూరం కాదు, కొంచెం దగ్గర వరకే లాక్కుని వెళ్ళాము. చూస్తున్నారు కదా, అది మా పూడిమడక, అది అయితే లైట్ హౌస్ ఉండేది. ఈ చాపరాయి అనేది అంటే దీనికి కొంచెం లోపలికైతే వెళ్ళినంత వరకు గాలి అనేది తగలేదు. చూస్తున్నారు కదా, అందరూ అలాగే లాక్కుని వెళ్తున్నారు గాలి లేకపోవడంతో. కొంత దూరం వెళ్ళాకైతే గాలి అనేది తగిలింది. గాలి తగిలిన తర్వాత తెరసాప మీద అయితే కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, తెరసాప గాలి అనేది తగలడంతో నేనైతే యాందాడనేసి అంటాము. అంటే కింద గడకుండే తాడు యాందాడనేసి అంటాము. అంటే 2 గడలు ఉంటాయి, ఇది కింద గడ అనేసి అంటాము, ఇవతల వైపు ఉండేది మీద గడ అనేసి అంటాము. అది కింద గడ తాడు లాగుతూనే మనకు తెప్ప అనేది కొంచెం స్పీడ్గా వెళ్ళడం జరుగుతుంది. ఈ టెక్నిక్ మన ఫిషర్మెన్స్ తప్ప ఎవరికి తెలియదు. అంటే డైలీ వేట చేయడం బట్టి మాకు కూడా తెలిసింది. ఫ్రెండ్స్, కొంచెం లైట్గా గాలి అయితే తగిలింది మాకు, ఇంకా వెళ్తున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, వంజరం చేపలకి ఎర్ర అనేది ఎలా కుట్టుకుంటున్నామో మేము చూపిస్తాం చూడండి. మేము వంజరం చేపలకి ఎర్రలు అయితే కవ్వలే వాడుతాము. అలా కుట్టుకొని దానికి మూతికి అనేది తాడు కట్టాలి. తాడు ఏంటనేసి మీరు అనుకుంటున్నారా? తాటికమ్మదండి అది. తాటికమ్మకి అది రేసులాగా వస్తుంది అనమాట, చిన్న చిన్న తాడులాగా. అది కట్ చేసుకొని మేమైతే మూతి కట్టుకుంటాము. చాలా బాగుంటుంది. నా ఎర్రలు అయితే నేను కుట్టుకున్నాను, మా తమ్ముడైతే కుట్టుకుంటున్నాడు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఒక వేటకి వెళ్ళాలంటే ఇన్ని అవస్థలు పడి వెళ్తుంటాము. అదే వారం రోజుల వేట అయితే ఇంకా ఎన్నెన్నో అవకతవకలు పడి వేటకైతే వెళ్తుంటాము. వన్ డే ఫిషింగ్కి ఇంత రిస్క్ అయితే ఉంది. చూసారు కదా, మన లైఫ్ చాలా రిస్క్ అన్న వేట అనేది సముద్రంలోని. చాలా చాలా సాహసాలు చేస్తూ వేటకు అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, వెళ్ళే కొద్ది గాలి అయితే అలా తగ్గుతుంది, పెద్దగా గాలి అనేది ఎక్కువ అయితే లేదు. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, మేము అనుకున్న చేపలు అంచనా ప్రకారంగా అయితే మేమైతే వచ్చాము. తాడు అనేది వదులుతున్నాను నేనైతే, మరి చూద్దాం ఏం చేపలు పడతాయి అనేసి. అంటే వంజరం వేటకి వెళ్తే వంజరం ఒకటే పడదు, రకానికి రకమైన చేప అనేది పడుతుంటుంది. మాకైతే మరి లాగాయి ఒక 20 పీసెస్ అంటే 20 చేపలు అయితే మేము పెట్టాము ఆ రోజు.
చూస్తున్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ చూస్తే కొత్తగా అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. మీకు నాకు సపోర్ట్ ఫుల్గా ఇస్తుంటే. నా తాడైతే ఫ్రెండ్స్ 7 గేలాలు అనేసి అంటాం, అది 7 గేలాలు ఉన్నది. అంటే 7 ఎర్రలు కుట్టుకొని తాడైతే వదులుతున్నాను. మా తమ్ముడిది అయితే 9 గేలాల తాడు. ఫ్రెండ్స్ తాడైతే వదిలేస్తున్నాను. నాకు చేప అయితే లాగింది తీసుకొస్తున్నాను, అది వంజరము. ఇది చాలా టేస్టీ ఫుడ్ అన్న, ఇది ఎవరైనా తినవచ్చు చేపని. అంటే ఆపరేషన్ చేసుకునే వాళ్ళు కూడా ఈ ఫిష్ తినవచ్చు. చాలా టేస్టీ ఫుడ్ ఇది వంజరం చేప, చాలా మంచిదన్న హెల్త్కి. ఈ చేప తినడం వల్ల మనకి మంచి ఆరోగ్యం కూడా అనేది. ఫ్రెండ్స్ ఇంకొక చేప అయితే లాగింది. మొత్తం అన్నికి వీడియో తీయాలంటే కొంచెం మరి ఇబ్బందికరంగా ఉంటుందని 2 చేపలకైతే వీడియో తీయించాను. ఎందుకంటే చేపలు ప్రతి చేపకి వీడియో తీయాలంటే మనం ఫిషింగ్ అయితే చేయలేమన్నా, అందుకనే 2 చేపలకైతే వీడియో తీయడం జరిగింది. మళ్ళీ ఏమైనా ఉంటుందనుకో లాగాను తాడైతే చేపలు అయితే లేవు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మాకైతే వేట అయితే అయిపోయింది. మేము ఇంకా ఒడ్డుకైతే వచ్చేస్తున్నాము. మొత్తం అందరం మేము కలిసి ఒడ్డుకైతే వచ్చేస్తున్నాము. ఇంక ఈ రోజంతా గాలి వేగం తక్కువగానే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఒడ్డుకు దగ్గర అయితే వచ్చేసాము. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. ఇంకా మీరు నాకు సపోర్ట్ చేస్తే మీకు మరిన్ని వీడియోలతో నేను ముందుకు వస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్.